బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్లు నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ శైలేంద్ర కుమార్ తెలిపారు. పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్ష రాసి అర్హత పొందిన అభ్యర్థుల కొరకు రాష్ట్ర సాంకేతిక విద్య మరియు శిక్షణ మండలి రెండు వేల ఇరవై ఐదు పాలిసెట్ వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ శైలేంద్ర కుమార్ మాట్లాడుతూ, వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుండి ఇరవై ఆరో తేదీ వరకు జరుగుతుందని, అభ్యర్థులు వారి పాలిసెట్ ర్యాంక్ కేటాయించిన తేదీల్లో కౌన్సిలింగ్కు హాజరు కావాలని తెలియజేశారు. ఓసీ, బీసీ అభ్యర్థులు ఏడు వందల రూపాయలు మరియు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు రెండు వందల యాభై ప్రాసెసింగ్ ఫీజు ఆన్లైన్ ద్వారా ఈ నెల ఇరవై తేదీ నుంచే చెల్లించి పేమెంట్ రిసిప్ట్ పొందాలని, అభ్యర్థులు కౌన్సిలింగ్కు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ మరియు రెండు సెట్ల జిరాక్స్ కాపీలతో hall ticket, rank card, S S C మరియు processing fee receipt, POLYCET hall ticket, rank card, S S C marks memo, fourth class నుండి టెన్త్ క్లాస్ వరకు study certificates, E W S, income, minority certificates తో సమీపంలో ఉన్న హెల్ప్ లైన్ సెంటర్లలో హాజరు కావాలని సూచించారు.
పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ రాసి ర్యాంక్స్ పొందిన అభ్యర్థులందరికీ కూడా ఈ సంవత్సరం ప్రవేశాల కోసం కౌన్సిలింగ్ నిర్వహించబడుతుంది. స్టేట్ వైడ్గా ఇది జరుగుతుంది. మొదటగా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. డిఫరెంట్ ర్యాంక్స్ ప్రకారంగా మీకు నోటిఫికేషన్లో అన్ని వివరాలు కూడా ఇచ్చారు. ఇరవై ఒకటో తారీఖు నుంచి మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా హెల్ప్ లైన్ సెంటర్స్లో వెరిఫికేషన్ చేయించుకోవాలి. సర్టిఫికేట్స్ ఒరిజినల్ సెట్ ఒకటి, తర్వాత జిరాక్స్ సెట్స్ రెండు తీసుకొని రావాల్సి ఉంటుంది. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీకు వెనక్కి ఇచ్చేస్తారు. జిరాక్స్ సెట్స్ మాత్రమే ఇక్కడ కౌన్సిలింగ్ సెంటర్లో పెట్టుకుంటారు. నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్, ఈఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్ నంద్యాలలో ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అయితే షెడ్యూల్డ్ ట్రైబ్ విద్యార్థులు మాత్రము మన జిల్లాకు సంబంధించి కర్నూలు ఎస్జిపిఆర్ పాలిటెక్నిక్లో వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అదేవిధంగా కొన్ని స్పెషల్ కేటగిరీస్ ఉంటాయి. ఎన్సిసి, స్పోర్ట్స్, పీడబ్ల్యూడి, తర్వాత క్యాప్, Scouts and Guides, Anglo Indian, so ఇలాంటి కేటగిరీస్ అన్నీ కూడా విజయవాడ పాలిటెక్నిక్లో మాత్రమే ఈ స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీస్ అందరికీ కూడా ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ అనేటివి వీళ్ళు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఇరవై ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇరవై ఐదో తారీఖు నుంచి మీకు ఆ ర్యాంక్స్ రేంజ్ ప్రకారంగా ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆప్షన్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఒకరోజు అంటే ఒకటో తారీఖు, జూలై ఒకటో తారీఖు మీరు సేవ్ చేసిన ఆప్షన్స్ను మార్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఫైనల్గా మూడో తారీఖున మీ అలాట్మెంట్స్ అనేటివి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషను స్టూడెంట్స్ అందరికి కూడా వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్కు పంపడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు వెబ్ సెంటర్కి వెళ్ళి లేదా నెట్ సెంటర్లో కానీ వాళ్ళ అలాట్మెంట్ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకొని వాళ్ళకు ఏ కాలేజ్ అయితే అలాట్ అయిందో ఆ కాలేజీలో ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్ని తీసుకెళ్ళి అక్కడ అడ్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ యొక్క ప్రాసెస్ అండి. I wish you all the best.